నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మా E6 news ప్రేక్షకులకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం పుష్యమాసం శుద్ధ వైకుంఠ ఏకాదశి. ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఈరోజు ఉపవాసం ఉండుట కూడా ఎంతో పుణ్యంగా భావిస్తారు. కావున సంగారెడ్డి బైపాస్ బాలాజీ నగర్లో గల శ్రీ వెంకటేశ్వర హరిహర ఆలయ క్షేత్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకునేందుకు భక్తులు ఉదయం 5 గంటల నుండే క్యూ లైన్ ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. ఓసారి ఆ విజువల్ చూద్దాం.
ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ అతః శాంతిం ప్రయచ్ఛ మే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం ఓం నమో భగవతే నారాయణాయ.
నాయ. ఓం నమో భగవతే నారాయణాయ.
శ్రీనివాసాయ.
ఓం నమో భగవతే శ్రీనివాసాయ.
ఓం నమో భగవతే శ్రీనివాసాయ.
ఓం నమో భగవతే శ్రీనివాసాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే రామచంద్రాయ.
ఓం నమో భగవతే రామచంద్రాయ.
ఓం నమో భగవతే రామచంద్రాయ.
ఓం నమో భగవతే రామచంద్రాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే రామచంద్రాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణ.
భగవతే నారసింహాయ.
ఓం నమో భగవతే నారసింహాయ.
ఓం నమో భగవతే నారసింహాయ.
ఓం నమో భగవతే
నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో
ఓం నమో భగవతే నారాయణాయ.
కళ్ళు తెరిచి దర్శనం చేసుకోండి దయచేసి, ఒకరికొకరు తోసుకోకండి. అక్కడ ఇక్కడ మొక్కేసి అక్కడ తర్వాత అక్కడ పోయి మొక్కండి. ఆంజనేయుడు తర్వాత గరుత్మంతుడు.
నారాయణ నారాయణ నమో నమో నారాయణ.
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 నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ. నారాయణ లక్ష్మీనారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. దయచేసి త్వరగా వెళ్ళాలి, లైన్లో ఉన్న వాళ్ళు ముందుకు వెళ్ళాలంటే దయచేసి. అలాగే శీఘ్ర దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శీఘ్ర దర్శనంలో మీరు త్వరగా దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మళ్ళీ ఒకసారి కోరుతున్నాం. అలాగే ప్రతి సంవత్సరము విశేష పూజలు స్వామి మీరు కళ్యాణంలో పాల్గొని పేరు నమోదు చేసుకోవాలి. డబ్బులు ఏ నెలలో మీకు వస్తుందో అదే నెలలో డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి పేరు నమోదు చేసుకొని ఈ వైకుంఠ పర్వదినాన స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను. గోవింద.
ఓం నమో.
మీ ఇంట్లో, మీ చేతులు మీ ఇంట్లో. సంస్కారం చేసి నాలుగు అయిపోతాయి, అర్థమైందా? నేను చెప్తున్నా, సంస్కారం చేసి నాలుగు అయిపోతాయి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, గోదారమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద. తల్లి శ్రీ గోదాదేవి, తల్లి మా తల్లి శ్రీ గోదాదేవి, తల్లి రంజిల్లగజేయుమా తల్లి శ్రీ గోదాదేవి, మాయమ్మ తల్లి శ్రీ కృప మీద జల్లి కదిరంజిల్లగ జేయుమా తల్లి శ్రీ గోదాదేవి. మీనాసేవి శృతి సారముని శేషత్వందే వితరణ గురుడౌ విధునకు తెలిపిన తల్లి శ్రీ గోదాదేవి, మాయమ్మ తల్లి శ్రీ గోదాదేవి. మనసా శ్రీ ఆండాళు చరణములే మననము సేయూరున పతితుల బ్రోవగా అవతరించెను. తెలుపు తిరు పావు ప్రబంధము గానమునర్చె శ్రీ కాంతుని సన్నిధి చెలువుగ తన సిగ చేర్చిన మాలిక. హేమలత బోలు తిరుమేను గల్గిన తల్లి స్వామి పంకసములో పుల్పెడి మకశేషవాసము మది సంతసము గొల్పెడి మార్గశీర్షములు చేయరారే గొల్పెడి మార్గశీర్ష మాసమా ఓమురారి ఆశియే ఆ మహాత్ము చిరునట్టి ఘనుడై ఉన్నాడు నేడు. మది సంతసము గొల్పెడి శలమొసగిన మంచి కాలమే వనజనేత్రలాడు మది సంతసము గొల్పెడి మార్గశీర్ష మాసమా మది సంతసము గొల్పెడి మార్గశీర్ష మాసము.